శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన కుబేర సినిమా జూన్ ఇరవైన విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. నాగార్జున తన తొలి డీ గ్లామర్ పాత్రలో అద్భుతమైన నటనను ప్రదర్శించారు. ధనుష్ మరియు రష్మిక నటన కూడా ప్రశంసలు అందుకుంటోంది. డైరెక్టర్ శేఖర్ కమ్ముల నుంచి జాలువారిన మరో ముత్యంలాంటి సినిమా కుబేర అని టాక్ తెచ్చుకుంటోంది. Nagarjuna, Dhanush, Rashmika Mandanna main lead roles చేసిన కుబేర జూన్ ఇరవైన థియేటర్లలో చాలా గ్రాండ్గా రిలీజ్ అయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన కుబేరకు ట్రెమండస్ పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఈ మధ్య కాలంలో రిలీజ్ రోజే అటు పబ్లిక్, ఇటు మీడియా నుంచి యునానిమస్ పాజిటివ్ టాక్ తెచ్చుకుని కుబేర సినిమా దూసుకుపోతోంది. శేఖర్ కమ్ముల టేకింగ్, ధనుష్, నాగార్జునల నటన గురించి ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది. ధనుష్ అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చాడని అంతా పొగుడుతున్నారు. టాప్ యాక్టర్ అంటూ ప్రశంసిస్తున్నారు. అలాగే, నాగార్జున యాక్టింగ్ పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. కుబేరలో నాగార్జున దీపక్ అనే ఒక సీబీఐ ఆఫీసర్ పాత్రలో నటించాడు. ఒక రకంగా చెప్పాలంటే కుబేరలో నాగార్జున పాత్ర ప్రస్తుతం టాక్ ఆఫ్ the Tollywood అయిపోయింది. నిజానికి నాగార్జున టాలీవుడ్లో టాప్ లీగ్ హీరోలలో ఒకరని తెలిసిందే. స్టార్ హీరో అయిన నాగార్జున ఇలాంటి సినిమాలో ఒక పాత్ర చేయడానికి ఒప్పుకోవడం, ఒక మంచి సినిమాను సపోర్ట్ చేయడానికి ముందుకు రావడాన్ని మెచ్చుకుంటున్నారు. అంతేకాకుండా నాగార్జునకి ఉన్న రొమాంటిక్ ఇమేజ్ నుంచి బయటకు వచ్చి తొలిసారిగా డీగ్లామ్ రోల్ చేయడం అభినందనీయమని విమర్శకులు ప్రశంసిస్తున్నారు. అలాగే, ఈ సినిమాలో నాగార్జున పర్ఫార్మెన్స్ అదిరిపోయిందని చెబుతున్నారు. కేవలం ప్రేక్షకులు మాత్రమే కాదు, విమర్శకుల నుంచి కూడా నాగార్జున మీద ప్రశంసలు వర్షం కురుస్తోంది. శేఖర్ కమ్ముల లాంటి సెన్సిబుల్ డైరెక్టర్ ఒక క్రైమ్ డ్రామా చేస్తానని ముందుకు వస్తే, ఆయనను ఎంకరేజ్ చేస్తూ పాత్ర ఒప్పుకోవడమే కాదు, తెలుగు ప్రమోషన్స్ బాధ్యతలు కూడా తన భుజాల మీదే వేసుకున్నాడు నాగార్జున. ఒక రకంగా నాగార్జున తన నటనతో మళ్లీ ఫుల్ ఫామ్లోకి వచ్చేశాడు. దీంతో కేవలం ప్రేక్షకులు, విమర్శకులు, అభిమానుల నుంచే కాదు సోషల్ మీడియాలో కూడా ఈ పాత్రకు ఎనలేని రెస్పాన్స్ వస్తోంది. ధనుష్ తోపాటు నాగార్జున నటనను పొగుడుతూ ట్విటర్లో పోస్టులు దర్శనం ఇస్తున్నాయి. ముఖ్యంగా అక్కినేని అభిమానులు వాటిని వైరల్ చేస్తూ తెగ సంబరపడిపోతున్నారు. ఈ సినిమాలోని పాత్రలో నాగార్జున నటించాడు అనడం కన్నా జీవించాడు అంటేనే కరెక్ట్ అంటున్నారు. శేఖర్ కమ్ముల సినిమాలో క్యారెక్టర్లు చాలా నేచురల్గా ఉంటాయని తెలిసిందే. అలాంటి పాత్రలో నాగ్ ఒదిగిపోయి నటించాడు.
ఇలాంటి గ్రే షేడ్స్ ఉన్న పాత్రలో నటించడం కత్తి మీద సాము లాంటి విషయానికి. అలాంటి పాత్రలో కూడా నాగార్జున నటించి కొన్ని సన్నివేశాలలో కళ్లతోనే భావాలు పలికించిన తీరు అత్యద్భుతం అనే ప్రశంసలు కురుస్తున్నాయి. సినిమా చూసిన వారంతా ఆయన నటన చూసి ఆశ్చర్యపోతున్నారు. గ్రే పాత్రలో నాగార్జున నటించి షో మొత్తం దోచేశాడని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. కుబేర సినిమాతో నాగార్జున తన నటనను మరోసారి నిరూపించుకున్నారు. ఆయన డీ గ్లామర్ పాత్రలో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పించారు. సినిమాకు లభిస్తున్న అద్భుతమైన స్పందన నాగార్జున నటనా ప్రతిభకు నిదర్శనం.